నీ జగన్మోహనకారమే నన్ను చట్టు ఏడ్చుకొని వచ్చింది ఆ నిత్రమరక ఏంటి అవును ప్రాకార ద్వారం మూసివేయబడింది కదా మీరు లోనికిentra వెలుపల నుండి పిలిచిన నీకు వినబడదని గోడ దూకుటకే ఏదైనా ఆధారం చిక్కునేయమని మళ్ళీ పందిరికడకి వచ్చి ఆధార నిమిత్తమే వెతుకులాడా తాడు కట్టి చేతికి చిక్కిన తాడవలే గరకుగా లేక ఏదో స్మరణకొచ్చుతున్నది తాడా పదండి చూసి వచ్చదము దాని పట్ట విచి మీ ఎత్త నిత్య వరకునేదే స్వామి ఎంతటి సాహసము చేసినారు ఇది తెలియక చేసిన సాహసం తెలిసి చేసిన సాహసము మరి ఒకటి కలదు తెలిసి చేసిన సాహసమ ఏమటది ఇందాక నేను వచ్చినప్పుడు పడవ లేకపోయినది ఏరు దాటక ఏదైనా ఆధారం దొరుకునేమో అని వెతుకులాడా శవం ఒకటి కాలినది శవమును ఆధారము చేసుకొని ఏరు ఈది ఈవలకు వచ్చి శవము తప్పగా చేసుకొని ఏరు దాటి ఇవలకు వచ్చిరా ఇది నేను గొంతుగా నమ్మను నీవు నమ్మవనే కాదు ఆ శవాన్ని జలంచరములు పాలు చేయటకు ఇష్టం లేక ఆమె ఒడ్డుకు చేర్చి వచ్చినా multimassbump <laughs> Jazda ചിന്താമണിമ ഇമർമ്മ സംഭവിച്ചത് ഇത് അന്യാമു ഇത് ധർമ്മമു నన్ను వదలి శివసాగరము వదలి ఒళ్ళకు నన్ను కాళ్ళ వేళ్ళ బట్టి ప్రతిమాలినది నేనే గొంతు నులిమి చంపి ఈవనకు వచ్చినాను రాధ రాధను పోగొట్టుకుంటునే చిత్తామణి భగవంతుడా బతికి ఉండగా పతికి సేవ చేయవారు ఎందరో కలరి లోకమున చచ్చి కూడా ఒక వేస ఇంటికి దారి చూపిన మహా ఇల్లాను అమ్మా రాధా మీ ఇద్దరు మరణానికి నేనే కారణము తల్లి నేనే కారణము నీవు నన్ను క్షమింపకమ్మా నీవు నన్ను క్షమింపక తల్లి నీవు నన్ను క్షమింపక మహాబాగా ఆడదాన్ని ఒంటరి ఆడదాన్ని శవజాగరం చేయవచ్చుటకు మీకు మాట్లాడవుతుంది ఈ దుర్మణం వల్ల మీకు చుట్టుకొని ఘోర మహాపాతలు మీరు ఎన్ని జన్మలు తీసుకోగలరు అన్యాయమే నాదు అన్యాయమే కానీ నీ ఎడల ప్రేమానురాగాలే కట్టి నన్ను చిక్చటికి తీసుకొని వచ్చిన విచ్చిద్దామణి నీ జగన్మోహనాకారమే నన్ని మోహావేశములో పడవేసిన మహాభాగా ఏమంటివి చిత్తామని కూడా ఏమి ఏమి పేరుత వాక్యం ఎన్నడూ నీ నోటి వెంట వినరాని మాటలు వింటున్నానే నీవు ఎల్ల వేసెలవంటి దానము కావాలని నా నమ్మటం ప్రతి విటునకు ప్రతి విటులకు తన వేసే వంటి దుర్మహన్న కలకప్ కళ్ళ కప్పి చేతి ఇది దుర్మోహమే కాదు తను వాటి దుర్మహన్న కల్ల కప్పిలేది కాదు నీ జగన్మోహనాకారమే మహాభాగా మహాపండితులే సర్వశాస్త్రము చేర్చిన మహా పండితులే ఈ సౌందర్యము ఈ సౌందర్య కోసమేనా తandı ఇంటి కట్టి పరివేసనా కాదైతే వచ్చేది ఈ సౌందర్య కోసమేనా అవును తాలి కట్టి కర్చుతారని బాస చేసిన ఇల్లాలిని పొట్టలు పెట్టుకుంటిని ఈ సౌందర్యం కోసమేనా సర్వశాస్త్రం శాస్త్రం లేచే మీరేటి మార్గదిని మహాబాగా ఈ సౌందర్యం ఈ సౌందర్యం మీ నాళిని పెట్టుకున్నాక మనం కనపడలేదా మహాబాగా అలాగైనా మీరిక్కడే ఉండవాళ్ళు నేను ఇప్పుడే వచ్చలేను నేను వచ్చే వరకు మీరిక్కడ నుంచి కదల రాదు మీ ఆ సందర్భమే ఏమున్నది

చదివితి సమసాస్తలు చదివికి సమస్తాస్త్రములు చదివి ఏదకి కుచను దారి అనుసరించి జనకు ఇల్లా من <laughs> جو మహాబాగా ఇప్పుడు నేను ఏమి కొత్తగా మారలేదు ఇది ఏ నిజ స్వరూపము ఇది ఏ నిజ స్వరూపం మహాబాగా ముదీషం కూ పాత్ర మేన్మి పసింటి పొమ్మట అన్నిలకు వారు మోహాల్సలకు దంతులు

അവ മഹാഭവൻ നല്ല കൃപ ചിന്തോടോ i اوه oh, േ വിഷയേതവിൽപായണ പ്രമദയാമയുന്ദവ ബന്ധുവിനാ ప్పటికిచ్చిన వత్యనేత్రము కలుగ చేసిన వాతామృతము కస్తూరికం జగన్మోహనాకారు శ్రీకృష్ణ పరమాత్మ